వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేస్తుంది yrtv. ప్రధానంగా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తప్పును తప్పుగా చూపడం మన బాధ్యత, నిజాన్ని నిజంగా చూపడం మన బాధ్యత. కానీ ఇక్కడ జరుగుతున్న వ్యవస్థలోని లోపాలన్నింటినీ కూడా చూపే ప్రయత్నం జరుగుతున్నప్పుడు, వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాలను చూపించే క్రమంలో కుట్రపూరితంగా ప్రభుత్వాలు చేస్తున్న కేసుల విషయంలో చాలా వరకు కూడా మనం చర్చించుకోవాలి. ఈరోజు సాయంత్రం దానికి సంబంధించి కూడా మనం చర్చ మొదలు పెడదాం. వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈరోజు ప్రధానంగా కూడా ఒక ప్రధానమైన అంశం ఇక్కడ నాకు కనబడింది. ఏంది అంటే, ఇది చూసిన తర్వాత చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఒక్కసారిగా కూడా ఈ విషయాన్ని చూసిన తర్వాత ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అనే నినాదం వినబడింది. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, పోలీసుల రాజ్యం అనే నినాదం వినబడింది. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, తెలంగాణలో ఏమైతుంది అనేది వినబడింది, కనబడింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఒక్కసారి ఇక్కడ కనబడుతున్న ఈ దృశ్యాన్ని చూడండి. ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇచ్చిన పోడు భూమి. ఈ పోడు భూమికి సంబంధించి ఈరోజు ఫారెస్ట్ ఆఫీసర్లు ఎట్లా అడుగు పెడుతున్నారు? వాళ్ళు గెట్లు చేసుకున్నారు, దాని మీద పంటలు పండించిలు, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరో పంట పండించుకోవడానికి వాళ్ళు దుక్కులు సదును చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇది తరతరాల నుండి వస్తున్న భూమి అండి. ఈ ఒక్కరోజు నిన్న మొన్న నుండి వచ్చిన అంశం కాదు. ఒకసారి కాంటి ఇక్కడ చూడుర్రి. తాతల ముత్తాతల నుండి పోడు చేసుకుంటున్న బతుకుతున్న గిరిజన రైతుల భూములలో అటవీశాఖ బుల్డోజర్లు చిచ్చు పెట్టాయి. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండా పరిధిలోని భూములలో ట్రెంచ్ తీసేందుకు అటవీశాఖ అధికారులు మంగళవారం ప్రయత్నించగా, గురువారం అక్కడ పూర్తి ప్రయత్నించగా గిరిజనులు తిరగబడింది. గత kcr ప్రభుత్వం తమకు హక్కు పత్రాలు ఇచ్చిన భూములలో ప్రశాంతంగా సాగు చేసుకుంటుంటే అటవీశాఖ అధికారులు దౌర్జన్యంగా వచ్చి ట్రెంచ్ తీస్తున్నారని ఓ గిరిజన మహిళ రైతు జేసీబీకి అడ్డం పడి తన ఆక్రోశాన్ని వెల్లగక్కింది. నేనేమంటున్నానంటే, ఇక్కడ భూములకు సంబంధించి వాళ్ళు అడవులను చదును చేయట్లేదు. గతంలో ఏదైతే తాత ముత్తాతల వారసత్వం నుండి ఏవైతే భూములను వాళ్ళు చదువులు చేసుకుంటున్నారో, ఆ భూములలో పంటలు పండించుకుంటున్నారో, ఆ భూములకు సంబంధించి వారసత్వ భూములు, దాంతోపాటు దానికి హక్కు పత్రాలు ఇచ్చిన భూములలో వాళ్ళు చదును చేసుకుంటుంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇగో ఈ విధంగా బుల్డోజర్లను పంపించి, ఫారెస్ట్ ఆఫీసర్లను పంపించి పూర్తి స్థాయిలో కూడా ఇట్లా నరకయాతన పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ గిరిజనులు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు, కానీ దానికి రెట్టింపు పోలీసులు ఎక్కువ సంఖ్యలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీన్ని మనం ఎట్లా చూడాలి అనేది తెలంగాణ ప్రాంత ప్రజలారా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజనులకు, లంబాడీలకు, ఆదివాసీలకు, దాంతో పాటు గోండులకు, ఇట్లా గిరిజన తెగలకు సంబంధించి బలహీన వర్గాలకు సంబంధించి బాగు చేయాల్సింది పోయి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న అక్కసు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న కుట్ర, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న ఈ దారుణాన్ని చూస్తే చాలా బాధేస్తుంది అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా కన్నీరు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఇట్లున్నదా? ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడండి. రాజన్న సాక్షిగా సామాన్యుల ఇల్లు కూల్చివేత. రాజన్న ఆలయ రహదారి విస్తరణ పేరిట సామాన్యుల ఇండ్లను సర్కార్ కూల్చుతున్నది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న ఇండ్లను నేలమట్టం చేయడంతో మంగళవారం కనిపించిన దృశ్యం ఇది. సరి అయిన పరిహారం ఇవ్వకుండా, కొందరికి అసలే ఇవ్వకుండా భారీగా పోలీసులను మోహరించి సర్కారు సాగిస్తున్న కూల్చివేతల పర్వంపై స్థానికులలో ఆగ్రహం పెల్లు బెగుస్తున్నది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తిగా కూడా మనందరం కూడా చూడొచ్చు. జరుగుతున్న ప్రతి పరిణామం కూడా ఎక్కడికక్కడ జరుగుతున్న ప్రతి అంశంలో కూడా వాస్తవాలను మనందరం కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా ప్రభుత్వాలకు సంబంధించి ప్రతి చోట కూడా మీరు చూడరు, ఎక్కడికి చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. ఇక్కడ వాస్తవమైన కోణం ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటికే రాజన్న కోడలకు సంబంధించి మరణించిన దృశ్యాలను మనం చూసాం. దాంతో పాటుగా ఇక్కడ మరో విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ రాజన్న కోడలతో పాటు రాజన్న చుట్టుపక్కల ప్రాంతంలో అంటే ఆలయానికి సంబంధించి ప్రధాన రహదారి ఏదైతే ఉందో రహదారి విస్తరణకు సంబంధించి జరుగుతున్న పనులలో ఇక్కడ కూల్చివేస్తున్న ఇండ్లు కనబడుతున్నాయి కదా. ఇక్కడ రహదారికి ఇరువైపులా ఈ ఇండ్లకు సంబంధించిన దాంట్లో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకపోగా, కొంతమందికి అసలే ఇవ్వకపోగా పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని మనం చూస్తున్నాం. మరి అదే జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్న నాయకత్వం కూడా వాళ్ళకు మద్దతు తెలపాలి, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఏదైతే పరిహారం రావాలో దానికోసం పోరాటం చేయాలి, వాళ్ళను పూర్తి స్థాయిలో రక్షించాల్సిన బాధ్యత కూడా ఆ జిల్లాకు సంబంధించిన బండి సంజయ్ మీద ఉంటుంది, ఆ జిల్లాకు సంబంధించిన నేతల మీద కూడా ఉండే పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ సర్కార్ అత్తే ఏమైతుంది అనేది ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటు దానికి రిలేటెడ్గా మరో అంశాన్ని కూడా ఇక్కడ చూడండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో తొలగించిన సమాధుల ఆనవాళ్లతో తేలుతున్న సమాధుల ఆనవాళ్లతో నిరసన తెలుపుతున్న క్రైస్తవులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ నాయకుల అండతో సమాధుల స్థలం కబ్జా, సమాధుల ఆనవాళ్లతో క్రైస్తవుల నిరసన, ఇల్లందు కొత్త బస్టాండ్ సమీపంలో ఘటన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఎంత దారుణం అండి. చచ్చిపోయిన శవాలను ఏవైతే ఉన్నో కాల్చివేసినా పూడ్చివేసిన ఆ స్థలాలను కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ నేతలు కబ్జా చేస్తున్నారంటూ అక్కడ ఉన్న ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆనవాళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది క్రైస్తవ బిడ్డలకు సంబంధించి. అంటే ఏ విధంగా దమనకాండ దౌర్జన్యకాండ కొనసాగుతుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఇక్కడనేమో సమాధులకు సంబంధించిన స్థలాన్ని కాంగ్రెస్ నేతలు కబ్జా చేస్తారు, ఇక్కడేమో పూర్తి స్థాయిలో గిరిజనులకు సంబంధించి పోడు హక్కుల పత్రాన్ని గత ప్రభుత్వం ఇచ్చినా కూడా అక్కడ ఈ పోలీసులు పోతారు. ఇక్కడేమో రాజన్న ఆలయ రహదారి విస్తరణ పేరిట పూర్తి స్థాయిలో కూడా ఇరువైపులా ఉన్న వారికి కొంతవారికి సగం పరిహారం ఇచ్చిలు, మరికొంతవారికి అసలే ఇవ్వలేదు. దానికి సంబంధించిన పంచాయతీ కొనసాగుతుంది. అంటే ఇంత దారుణమైన పరిస్థితి ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ తెలంగాణ సమాజం మొత్తం ఆలోచించాలి. అనా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమొచ్చింది? కాంగ్రెస్ నేతలలో మార్పు వచ్చింది. కాంగ్రెస్ నిరుద్యోగులు నాడు రాజకీయ నిరుద్యోగులు నేడు ఉద్యోగులుగా మారిపోయారు. వాళ్ళ యొక్క వారసత్వం కోసం పనిచేస్తున్నారు తప్ప ఇక్కడ సామాన్యమైన మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదల కోసం ఎవరు పనిచేయట్లేదు అనేది వాస్తవమైన విషయం. ఇది మనం అందరం కూడా ధృవీకరించాల్సిన విషయం. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఏం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు గతంలో కూడా విన్నారు కదా, ఏమని తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే ప్రతి ఒక్క చిన్న పిల్లగాడికి కూడా తెలుసు. తెలంగాణలో పూర్తి స్థాయిలో R tax, B tax, U tax ఇట్లా ట్యాక్స్ల పేరుతో రకరకాలుగా కూడా జరిగిన ప్రతి ఎపిసోడ్ను కూడా మనం చూసాం. అయితే ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో భాగంగా కొన్ని వాస్తవాలు అంటే విస్తుపోయే నిజాలను కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, దానికి ట్యాగ్ లైన్ వచ్చి మార్పు. మార్పు అంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన జీవితాలను వాళ్ళు అభివృద్ధి పదంలో నడపడం కోసం పెట్టిన ఆ టైటిలే మార్పు. మరి ఆ టైటిల్ మార్పు దేనికోసము అంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మార్పు అంటే పూర్తి స్థాయిలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించడం, భూమి లేని వారికి భూమి ఇప్పించడం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, దాంతో పాటుగా ఆర్థిక స్తోమత లేని వారికి అనేక పథకాల కింద వాళ్ళని లబ్ధి చేకూర్చి వారికి భరోసా కల్పించి వాళ్ళ యొక్క జీవిత గమ్యానికి సంబంధించి ఏదైనా ఇతరత్ర లోన్లు ఇప్పించే ప్రయత్నం చేయాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త మహమ్మారి వైరస్ మారిపోయింది. దాని పేరు R tax, B tax, U tax. అంటే అన్అఫీషియల్గా వసూళ్లు చేస్తున్న వసూళ్ల పర్వం ఈరోజు మరో వసూళ్లకు సంబంధించి బయటపడ్డది. నెంబర్ 2 నోరుమూత. ఒకప్పుడు ప్రభుత్వంలో చక్రం తిప్పిన నేత, పోటీ వస్తున్నాడని అనగదొక్కిన ముఖ్య నేత, కేంద్ర ఏజెన్సీల వరుస దాడులతో తలొగ్గిన పరపతి, నిన్న మొన్నటిదాకా ఇతర శాఖలలోనూ వేలు, ఇప్పుడు తన శాఖకే పరిమితమై గప్చుప్. సొంత పార్టీ నాయకుల నుంచే 30% ఆరోపణలు, భూముల వ్యవహారంపై కోర్టులలో కేసులు, శాఖలు మార్చాలని అధిష్టానానికి ఎమ్మెల్యేల ఫిర్యాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం జరుగుతుంది? నేనే నెంబర్ 2, నేనే నెంబర్ 2, రేవంత్ రెడ్డి నెంబర్ 1 అయితే నేను నెంబర్ 2, నేనే నెంబర్ 2, నేనే నెంబర్ 2 అంటూ రకరకాలుగా ఏంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసుకోవడం పాటు, దాంతోపాటు నా చుట్టూ ఎమ్మెల్యేలు ఉన్నారు, నాకు బలగం ఉన్నది, బలం ఉన్నది, ఆర్థికంగా బలం ఉన్నది, దాంతోపాటు ఇక్కడ పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేల బలం ఉన్నది, నేను ఏమైనా చేయగలుగుతా అంటూ విర్రవీగిన నేతకు కర్రగాల్చి వాత వేచిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గుణం, రేవంత్ రెడ్డి యొక్క వ్యూహం చాలా బలంగా ఉంటుంది. అందుకే నేను చాలా సందర్భాలలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇక్కడ విషయం ఏంటంటే నెంబర్ 2, నెంబర్ 2, నెంబర్ 2 అని మొత్తుకున్నాడు కదా. ఈరోజు ఆ నెంబర్ 2 అనేట ఆయనకు పూర్తి స్థాయిలో కేంద్ర ఏజెన్సీలకు సంబంధించి ఎక్కడికక్కడ కూడా వాళ్ళ మీద ఉసిగొలిపిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ఆయనకున్న పరపతి, ఉంచుకున్న పరపతి, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయి ఆయన పరిస్థితి రావడంతో ఇక ఏమీ చేయలేక తన శాఖకే పరిమితం అయిపోయింది. అసలు ఏం జరిగింది అంటే చూద్దాం. గుంపులో ఉన్న ఒక వ్యక్తి తానే సమర్థుడనని నిరూపించుకునేందుకు రెండు మార్గాలు ఉంటాయి. అయితే నేరుగా అందరితో పోటీ పడి తన సామర్థ్యాన్ని ప్రదర్శించుకోవడం, సామర్థ్యాన్ని ప్రదర్శించి నిరూపించుకోవడం, లేదంటే తనకు పోటీ అనుకునే వారిని పరోక్షంగా దెబ్బ కొట్టేవారు అసమర్థులని చూపడం. ప్రస్తుత అధికార పార్టీలో ఇలా రెండో రకం పారే నడుస్తుంది. అంటే ఏం జరుగుతుంది అంటే తనకు పోటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇండైరెక్ట్గా వేరే వేరే రకాలుగా కూడా దెబ్బకొట్టి పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళ పరపతిని దెబ్బతీసే ప్రయత్నం జరుగుతున్నది. ఇక ఏంది, పాలనా పరంగా ముఖ్య నేత విఫలమయ్యారని ఇప్పటికే ఢిల్లీ పెద్దలకు అర్థమై ప్రత్యామ్నాయం కోసం అన్వేషిస్తున్నట్ల ప్రచారం జరుగుతుంది. ఈ పరిస్థితిని ఏడాది ముందే ఊహించిన ముఖ్యనేత తనకు పోటీ అని భావించిన నేతలను రాజకీయ ఉచ్చులలో పడేసి వారిపై అవినీతి, అసమర్థ ముద్రలు వేయించడంలో సఫలమైనట్టుగా చర్చ కొనసాగుతుంది. ముఖ్య నేత తమకు ప్రాధాన్యం ఇచ్చినట్టే ఇచ్చి నిండా ముంచారని, తమ వేలుతో తమకన్నే పొడిపించారని సదరు మంత్రులు కూడా వాపోయారు. ఇలా సదరు ముఖ్యనేత రాజకీయ కుట్రలకు బలైన కాంగ్రెస్ ముఖ్య నేతలకు సంబంధించి వరుస కథనాలు కూడా వెలువడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితులలో ఏముంటది అంటే, చాలా వరకు కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఇప్పుడు ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తున్నాయి. వాటన్నింటినీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకప్పుడు ప్రభుత్వంలో చక్రం తిప్పిన నేత, పోటీ వస్తున్నాడని అనగదొక్కిన ముఖ్య నేత, కేంద్ర ఏజెన్సీల వరుస దాడులతో తగ్గిన పరపతి, సొంత పార్టీ నేతల నుంచే 30% ఆరోపణలు భూముల వ్యవహారాల మీద వచ్చింది. అసలు ఏం జరిగింది అనేది నేను చెప్తాను. ఇక్కడ క్లారిటీగా కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఏంటి, కాంగ్రెస్ గెలుపు కోసం అంగబలం అర్ధబలం అందించిన కీలక నేత అధికారంలోకి వచ్చిన తర్వాత నెంబర్ 2గా వెలుగు వెలిగారు. ఓ దశలో శాఖలతో సంబంధం లేకుండా ఆయన చెప్పిందే వేదమన్నట్లుగా సాగింది. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. సొంత పార్టీ నేతలే అవినీతి ఆరోపణలు చేయడంతో పాటు ఆయన ప్రోద్బలంతో జరుగుతున్న భూముల వ్యవహారాలపైన ఏకంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలే కోర్టును ఆశ్రయించారు. మరోవైపు కేంద్ర ఏజెన్సీలు వరుసగా దాడులు చేశాయి. ఫలితంగా ఇప్పుడు సదర్ నెంబర్ 2 గప్చుప్ అయిపోయారు. తన శాఖకే పరిమితమయ్యారు. ముఖ్య నేత రాజకీయ వ్యూహాలతో నలిగిపోతున్న ఆ మంత్రి ప్రస్థానంపై కాంగ్రెస్ వర్గాలలో ఆసక్తికరమైన చర్చ కూడా నడుస్తుంది. అన్నీ తానై నడిపి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి రెండు ఉమ్మడి జిల్లాలది కీలక పాత్ర. ఆ జిల్లాలలో కాంగ్రెస్ దాదాపు క్లీన్ స్వీప్ చేసింది. దీని వెనుక ఆ నేత ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఎన్నికల సమయంలో దాదాపుగా 22 మంది అభ్యర్థులకు ఆర్థిక సాయం చేశారని, అన్నీ తానే నడిపారని చెప్పుకొచ్చారు. అందుకే ఆయనకు ప్రభుత్వంలో కీలక శాఖ దక్కింది. ఇదే సమయంలో అధిష్టానంతో సాన్నిహిత్యం పెరిగింది. తొలి నాళ్లలో ఆయన నెంబర్ 2గా వెలువొందారు. వాస్తవానికి ఆయన కన్నా సీనియర్లు తరాలుగా కాంగ్రెస్ ని నమ్ముకొని సీఎం పదవి రేసులో నిలబడిన నేతలు ఆ మంత్రిని నెంబర్ 2గా పిలిపించుకునేవారు. ఈ విషయాన్ని ఒకటి రెండు చోట్ల ఆయనే స్వయంగా కూడా ప్రకటించుకున్నారు. ఒకప్పుడు ప్రభుత్వంలో ఆయన చెప్పిందే వేదమనేట్లుగా నడిచింది. శాఖలతో సంబంధం లేకుండా అన్ని విభాగాలపైన సమీక్షలలో పాల్గొన్నారు. ఆ శాఖలకు సంబంధించిన నిర్ణయాలు కూడా స్వేచ్ఛగా వెల్లడించారు. ఇక ముఖ్యమంత్రిని మారుస్తారన్న ప్రచారం జరిగిన ప్రతిసారి ఆయన పేరు బలంగా వినిపించింది. సచివాలయంలోనూ ఆయన కలవడానికి రోజు వందలాది మంది క్యూ కట్టేవారు. పోటీగా ఉన్నారని అణిచివేత. రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జిగా తాజాగా ఢిల్లీకి చేరిన ఈ నివేదికలో నెంబర్ 2 ఆ మంత్రికి సంబంధించి ఫైల్ కూడా ఉన్నదని విశ్వసనీయ వర్గాలు చెప్పారు. అయితే తండ్రి కొడుకులపై ఆరోపణల నేపథ్యంలో ఆయన శాఖలను మార్చాలని ఢిల్లీ పెద్దలు సూచించినట్లుగా సమాచారం. నేను అడ్డుపడి నీ పదవి కాపాడినా అంటూ ముఖ్యనేత మంత్రితో చెప్పినట్టుగా కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. నెంబర్ 2గా తనకు తానే ప్రకటించుకోవడం, తనకు తానే పోటీ అన్ని పోటీగా అన్ని శాఖలపై సమీక్షలు చేయడం, అధిష్టానం దగ్గర స్థానికత్వం పెంచుకోవడం వంటి పరిణామాలు ముఖ్యనేతకు రుచించలేదని పేర్కొన్నారు. ఇటీవల సదరు నేత ప్రభుత్వ సదస్సులకు అడ్డం పెట్టుకుని హెలికాప్టర్లో చెక్కలు కొట్టడం, గతంలో తాను ఫండింగ్ చేసి గెలిపించిన ఎమ్మెల్యేలను వరుసగా కలుస్తుండడం ముఖ్య నేతలకు రుచిపడడం లేదని గుసగుసలు వినబడుతున్నాయి. ఎన్నికల ముందు ఆ సోదిలో లేని పార్టీని తాను నిలబెట్టి గెలిపించానని, కానీ మొత్తం ఆయన వల్లే ఏంది అంటే జరిగినట్లుగా నెంబర్ 2 చెప్పుకోవడం ముఖ్యనేతకు విసుగు తెప్పించిందని సమాచారం. ఇక ప్రభుత్వ నిర్ణయాలను తనకన్నా ముందే సదరు నేత చెప్పేయడం పైన తీవ్ర అసహనంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఇంటా బయట పొగబెట్టారని గుసగుసలు వినబడుతున్నాయి. ముఖ్యంగా సదరు మంత్రి భూముల వ్యవహారాలపై ముఖ్య నేత దగ్గరుండి తన వర్గం ఎమ్మెల్యేలతో అటు అధిష్టానానికి ఫిర్యాదు, ఇటు న్యాయస్థానాల్లో పిటిషన్లు వేయించారని చెప్పుకొచ్చారు. ఒక మంత్రి దగ్గర పనిచేస్తున్న ఇద్దరు అధికారులను ఆయనకు తెలియకుండానే మార్చేశారని సచివాలయ వర్గాలలో గుసగుసలు వినబడుతున్నాయి. మంత్రికి చాలా సన్నిహితంగా ఉండి భూముల వ్యవహారాల పరంగా దగ్గరుండి చూస్తున్న ఉన్నతాధికారిని తాజాగా వేరే శాఖకు బదిలీ చేస్తారని ప్రభుత్వ వర్గాలలో చర్చ జరుగుతుంది. ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి విడతలోనే ఆయనను బదిలీ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ సదరు మంత్రికి దగ్గరే వ్యవహారాలన్నీ చక్కబెట్టడంతో అప్పట్లో బదిలీ జరిగిందని అంతా అనుకున్నారు. మంత్రికి చెప్పకుండానే అకస్మాత్తుగా వేరే శాఖకు బదిలీ చేసిన పరిస్థితి కనబడుతుంది. అర్థమైందా ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలో నేనే నెంబర్ 2 అని వెలువొలిగిన వ్యక్తి ఎవరో ఇప్పటికైనా అర్థం కావాలి మీకు. ఎవరో కాదు, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఎందుకంటే దాదాపుగా ఖమ్మం జిల్లాకు సంబంధించి మరో జిల్లాకు సంబంధించి ఆ 22 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన ఏం చేసిండంటే పూర్తిగా కూడా వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేసిండు. గెలిపించే ప్రయత్నం చేసిన తర్వాత జరిగిన పరిణామాలు అన్నట్టు ఇవన్నీ. సో పూర్తి స్థాయిలో నెంబర్ 2 పొజిషన్లో ఆయన మీద గతంలో కూడా ఈడీకి సంబంధించిన పూర్తి స్థాయిలో దాడులు జరిగినాయి. ఆ తర్వాత ఆదానిని లిఫ్ట్ దగ్గర కలిసిల్లనే ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఆయన శాఖకు సంబంధించిన చాలా మందిని తొలగించే ప్రయత్నం జరిగింది. ఇక సదరు మంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఇప్పుడు ఆచూకీ లేకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఆచూకీ లేకుండా పోవడానికి ప్రధానమైన అంశాలు ఏంటి అంటే ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నెంబర్ 2 రేవంత్ రెడ్డి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో తనకంటే ఎవరైనా ఎదిగినా, తనకంటే ఎవరైనా కాస్త ఎక్కువగా కనబడినా తొక్కే ప్రమాదం చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి రావడం అనేది ఒక సాహసం, దాంట్లో టీపీసీసీ అధ్యక్షుడిగా రావడం ఇంకో సాహసం, ఇక ముఖ్యమంత్రి కావడం కాంగ్రెస్ పార్టీకే సవాలు విసిరేసిండు. సో ఆయనతో పెట్టుకుంటే గిట్లుంటుంది. నెంబర్ 2 నెంబర్ 2 అని మోత మోగిన ఆయనే ఇవాళ ఆయనకు మోత మోగుతున్నది అనేది కాంగ్రెస్ వర్గాలు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరో ప్రధానమైన అంశాన్ని చూద్దాం. సుప్రీంకు విరుద్ధంగా ఏసీబీ, టీపీసీసీ చీఫ్కు కేటీఆర్ లీగల్ నోటీసులు, ఫోన్ ట్యాంపరింగ్ పేరిట దిగజారుడు వ్యాఖ్యలు సిగ్గుచేటు, బీఆర్ఎస్ నేతలను బదనాం చేస్తే చట్టపరమైన చర్యలు, బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే కోర్టుకు లాగుతా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం. డాక్యుమెంట్ విచారణకు ఫోన్తో ఏం సంబంధం? కేటీఆర్ ఫోన్ ల్యాప్టాప్ అడిగిన ఏసీబీ అధికారులు వ్యక్తిగత గోప్యత ప్రాథమిక హక్కన్న సుప్రీంకోర్టు. ఫోన్ అడిగిన ఏసీబీ తీరుపై న్యాయ నిపుణుల విస్మయం. మొబైల్ ఇస్తే గోప్యతకు భంగకరమేనంటున్న నిపుణులు. వ్యక్తిగత గోప్యం రాజ్యాంగానికి ఏంది, రాజ్యాంగ హక్కే. దాంతోపాటు రాజ్యాంగ ధర్మాసనం గతంలో చెప్పింది. విచారణకు ఫోన్పై గతంలో సుప్రీంకోర్టు కీలకమైన వాదనలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అసలు పంచాయతీ ఏంది? ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన పంచాయతీ. ఫార్ములా ఈ రేస్ అంటే ఏంది? పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించిన కారు ఈ రేస్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఎలక్ట్రిక్ వెహికల్ను ప్రోత్సహించడం కోసం హైదరాబాద్లో ఏర్పాటు చేసి హైదరాబాద్లో బ్రహ్మాండంగా కొనసాగింది. దాదాపుగా 700 కోట్ల రూపాయలు హైదరాబాద్కు పెట్టుబడి వచ్చాయి. ఆ పెట్టుబడులకు సంబంధించి కూడా మన అందరం చూసాం. దాంతో పాటుగా ఫార్ములా ఈ రేస్ సక్సెస్ అయింది. మరో విడత కూడా నిర్వహించాలి. ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల అది నిర్వహించలేకపోయింది. 44 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో తన శాఖకు సంబంధించి అది అకౌంట్ టు అకౌంట్ బదిలీ అయింది అని గతంలో చెప్పిండు. విచారణకు హాజరైన సందర్భాలలో చెప్పిండు. దానికి ఈ కేసుకు ఈ ఫోన్కు ఏం సంబంధం అనేది నాకు ఆయన వ్యక్తిగత కేటీఆర్ యొక్క వ్యక్తిగత ఫోనుకు ఈ కేసుకు సంబంధం ఏందో ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకు ఫోన్తో ఏం పంచాయతీ అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక దీని మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పూర్తి స్థాయిలో కూడా ఇష్టాచ్చినట్టుగా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరించిన తీరు కానీ, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు మాట్లాడడం కానీ, లేకపోతే కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో వ్యక్తిగత ప్రతిష్టను ఏంది అబాసు పాలు చేసే ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఆ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్కు లీగల్ నోటీసులు పంపించింది. ఇది వాస్తవమైన విషయం. ఎందుకంటే సుప్రీంకోర్టు ధర్మాసనం కొన్ని సందర్భాలలో కేసులు ఏంది అంటే కేసులకు సంబంధించి వాదిస్తున్న తరుణంలో, కేసులు విచారిస్తున్న సందర్భంలో ఏం చెప్పిందంటే వ్యక్తిగత హక్కులకు భంగంగా, వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లే ఉంటుంది, ఆ ఫోన్కు దానికి సంబంధం లేదు, వ్యక్తిగత ఫోన్లు వాడద్దు, కేసుకు సంబంధించి పరిశీలన చేయాలని గతంలో చాలా సందర్భాలలో చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. సో మొత్తానికి దీనికి సంబంధించి ఇప్పుడు చర్చ అయితే కొనసాగింది. సో మొత్తానికి ఇటు నోటీసులు ఇవ్వడం, దాంతోపాటు సుప్రీంకు విరుద్ధంగా కూడా ఏసీబీ వ్యవహరిస్తుందనే అంశానికి సంబంధించి కూడా జరుగుతుంది. సో మొత్తానికి ఇందులో ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే ఇందులో వాస్తవాలకు కొన్ని చర్చించుకుంటే ఏంటంటే ఆరోపణలు ఊహాజనిత విచారణలు తప్ప ఎలాంటి ఆధారాలు లేని ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ అధికారులకు తన వ్యక్తిగత ఫోన్లు కానీ ల్యాప్టాప్, ఇతర డిజిటల్ పరికరాలు కేటీఆర్ ఎందుకు ఇవ్వాలన్న ప్రశ్న సర్వత్రా వ్యక్తమవుతుంది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ వివరాలు, దాంతోపాటు ఎఫ్ఐఏ మధ్య జరిగిన అధికారిక సంప్రదింపులు, ఇతర బ్యాంకులకు లావాదేవీలు, వీటన్నింటి ఆధారాలను కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అయినా కేటీఆర్ వ్యక్తిగత ఫోన్లు, ల్యాప్టాప్లు ఇవ్వాలన్న ఏసీబీ ఆదేశాలు రాజ్యాంగ చట్టపరమైన అనుమానాలకు తావిస్తున్నాయని న్యాయ నిపుణులు తెలిపారు. స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ అనేవి వ్యక్తిగత గోప్యతకు సంబంధించినవి. కేటీఆర్ వాటిని ఏసీబీకి అందిస్తే ఆయన వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్తుందని న్యాయ నిపుణులు కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఒక్కసారి మనందరం కూడా ఆలోచిద్దాం. ఇందులో వాస్తవమైన విషయం ఏంది? దాంట్లో ట్రాన్సాక్షన్ ఏదైతే మంత్రిత్వ శాఖకు సంబంధించిన అకౌంట్ టు అకౌంట్ బదిలీ జరిగినప్పుడు గాదాని గురించి చర్చించాలి కానీ ఆయన ఫోన్ కావాలి, ల్యాప్టాప్ కావాలనేది ఇది రాజ్యాంగ విరుద్ధం అనేది మనందరికీ కూడా తెలిసిన విషయం. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరో అంశం ఏంది, కాళేశ్వరంపై కాంగ్రెస్ సెల్ఫ్ గోల్, అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, భలే ఉందిలే బుల్బుల్ పిట్ట అంటారు కదా, గట్లయిపోయింది. చెప్పకురా చెడేవు అన్నారు పెద్దలు. కాళేశ్వరం ఎపిసోడ్లో రేవంత్ సర్కార్ పరిస్థితి ఇప్పుడు ఇట్లనే తయారైంది. తెలంగాణ వరప్రదాయని ప్రపంచంలోని అతిపెద్ద ఎత్తిపోతల పథకం కాళేశ్వరం ప్రాజెక్టు కాలగర్భంలో కలిపి కేసీఆర్ను వ్యక్తిగతంగా బదనాం చేయాలని ఏడాదిన్నర కుట్రలు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా విఫలమవుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రభుత్వ పెద్దలలో కలవరం లేపుతున్నాయి. దీంతో రేవంత్ సర్కార్లో కాళేశ్వరం ప్రాజెక్టు చిచ్చు రాజుకుంది. రేవంత్ ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు చిచ్చు, కమిషన్కు జవాబు ఇవ్వలేక ఇరకాటంలో సర్కారు. కేసీఆర్ను బదనాం చేసేందుకు ఏడాదిన్నరగా పాటలు, నోటికొచ్చినట్లు ఆరోపణలు చేసిన ప్రభుత్వ పెద్దలు కమిషన్కు కీలక డాక్యుమెంట్లు ఇవ్వకుండా కుతంత్రాలు. జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు కీలక విషయాలు. కేబినెట్ నిర్ణయంతో కాళేశ్వరంపై ముందుకెళ్లామని కమిషన్ విచారణలో kcr, హరీష్ రావు, ఈటల స్పష్టీకరణ. మినిట్ ఇవ్వాలని సర్కార్కు మూడోసారి కమిషన్ లేఖలతో కాంగ్రెస్ ప్రభుత్వం తెల్లముఖం. ఎన్డీఎస్ఏకు సంబంధించిన నివేదిక డొల్లాని ఇప్పటికే ఎల్ఎన్టీ నిలదీత ప్రతికూలతో సహచరులపై ముఖ్య నేత రుసరుసలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండె. మళ్ళీ చెప్తున్నా, కాళేశ్వరం ప్రాజెక్టు అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండె. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద రకరకాలుగా లేనిపోని ఆరోపణలు చేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్టును ఆగమాగం చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ వాస్తవం తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ కాళేశ్వరం ప్రాజెక్టే లేకపోతే ఈరోజు వ్యవసాయం దేశంలోనే నెంబర్ 1గా ఉండేది కాదు. ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది. సో దానికి సంబంధించి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి తప్ప వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టు పడాబెట్టినా, దాన్ని ఏది విధంగా ఎండబెట్టినా, లేకపోతే దాని మీద కుట్రలు చేస్తే అది తెలంగాణలో ఉన్న రైతాంగానికి గుడ్డలు పెట్టేలా మారే ప్రమాదం ఉంటుంది. సో వీళ్ళు ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా అని చెప్పి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటుగా ఇతరత్ర కూడా ఇస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, దాంతోపాటు దానికి ఇంకొక అంశం ఏంటంటే నేడు బనకచర్లపై సర్కార్ పీపీటీ ఆల్ పార్టీ ఎంపీలకు ప్రజెంటేషన్, ఎంపీలను ఆహ్వానించిన మంత్రి ఉత్తమ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే ఆ బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు ప్రజెంటేషన్ ఇస్తామంటూ కూడా ఆ చెప్తున్న తరుణం కనబడుతుంది. ఇక ఇది అసలు కథ. రైతు భరోసా నాట్ల కోసమా ఓట్ల కోసమా? నాట్ల కోసమే, దాంట్లో డౌట్ ఏమున్నది? గతంలో ఎండాకాలానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇయ్యలే, అంతకుముందు వానాకాలానికి ఇయ్యలే, పూర్తి స్థాయిలో ఇవ్వలేదు అని చెప్తున్నా. నోటి